Audio Jungle.
Welcome to Waves Media Telugu. ప్రపంచ చలనచిత్ర సంగీత రంగంలో ఏ గాయకుడు సాధించని ఘనత సాధించిన మహా గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం రావూరి నరసింహ వర్మ అన్నారు. సాహితీ భారతి ఆధ్వర్యంలో బాపట్ల జమేదారుపేటలోని సాహితీ భారతి కార్యాలయంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఐదవ వర్ధంతి సభను నిర్వహించారు. బాలు దాదాపు పదకొండు భాషలలో నలభై వేలకు పైగా పాటలు పాడి ప్రపంచ రికార్డు సృష్టించారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ప్రజాకవి డాక్టర్ ఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ బాలు నటుని స్వరం, అభినయమని అనుగుణంగా పాటలు పాడి నిజంగా నటుడే పాడుతున్నాడేమో అన్న భ్రాంతిని కలిగించే గొప్ప గాయకుడని కొనియాడారు. సాహితీ భారతి ఉపాధ్యక్షులు మర్రి మల్లాద్రిరావు మాట్లాడుతూ బాలు వివిధ రంగాలలో ఇరవై నంది బహుమతులతో పాటు ఆరు ఫిలింఫేర్ అవార్డులు సాధించారన్నారు. సాహితీ భారతి కోశాధికారి ఆదం షఫీ మాట్లాడుతూ బాలు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలలో పాటలు పాడారన్నారు. ఈ సభలో ఎం జాకబ్, కస్తూరి శ్రీనివాసరావు, దగ్గుమల్లి శామ్యూల్, బొడ్డుపల్లి శ్రీరామచంద్రమూర్తి, కె కాళిదాసు తదితరులు పాల్గొని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు చలనచిత్ర సీమలో అద్భుతమైన గీతాలని ఆలపించి ఆంధ్ర ప్రేక్షకుల్ని అలరింపజేసిన మహాగాయకుడు. ఆయన సుమారు నలభై వేల పాటలను పాడి అందరినీ అలరింపజేశారు. బాలసుబ్రహ్మణ్యం గారు తనివి తీరలేదే నా మనసు లేని ఏనాటిదో ఈ బంధం నా తెలియ అంటూ మధురమైన గీతాన్ని ఆలపించడమే పద్యాలు కూడా ఆయన పాడిన సన్నివేశాలు కొన్ని సినిమాల్లో ఉన్నాయి.
బహుభాష గాయకుడు మన తెలుగునాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జన్మించుట మనకి ఎంతో గొప్ప గర్వకారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎంతోమంది గాయకులు ఉన్నారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క స్వరం గొప్పతనం ఏమిటంటే, ఏ భాషలో పాడుతుంటే ఆ భాష వినేవారు అందరూ, శ్రోతలందరూ కూడా ఇది మన మనవాడే పాడుతున్నాడా అన్నట్లుగా మైమరిపించేవాడు ఆయన. ఆ గాత్రంలో ఉన్న గొప్పతనం.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈయన సినీ సంగీత దర్శకుడుగాను, తర్వాత టెలివిజన్ వ్యాఖ్యాతగాను, తర్వాత నటుడుగాను, అనేక చిత్రాల్లో నేపథ్య గాయకుడిగా హిందీ, తమిళ, కన్నడ అనేక భాషల్లో పేరు ప్రఖ్యాతి సంపాదించి ఆయన పాట పాడుతూ ఉంటే ప్రజలు ఊరి.